Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to RevathiBalu. Today video వచ్చేసి morning routine చూపిస్తున్నాను అనమాట. 6 to 9 AM అనేది చూపిస్తున్నాను routine vlog. అందరికీ ఆ టైంలో ఫుల్ బిజీగా ఉంటుంది కదా, మదర్స్ అందరికీ కూడా పిల్లల్ని స్కూల్కి పంపించాలి, క్యారేజ్ కట్టాలి, వాళ్ళని రెడీ చేయాలి, ఫుల్ హడావుడి ఉంటుందన్నమాట. అదంతా కూడా నేను ఈరోజు నా routine vlog అనేది చూపిస్తున్నాను అనమాట. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ప్రయత్నించండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ లేవంగానే ఫస్ట్ ఇంక ఇక్కడ వంటకు అనేది వచ్చేసాను అనమాట. ఈరోజు ఇల్లు ఊడవడం కానీ దీపం కానీ ఏం పెట్టలేదు. సాంబార్కి పప్పు ఉడకబెట్టేసేసాను. అలాగే చట్నీ చేయడానికి అన్నీ వేయించి పెట్టేశాను అనమాట. పల్లీలు అలాగే పచ్చిమిర్చి టమాటో అన్నీ. ఇక్కడ సాంబార్కి తగినన్ని కాయగూరలు అన్నీను అలాగే చింతపండు అన్ని రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. మార్నింగ్ ఇలా ఉంది అంతా కిచెను. ఇంకా వంట స్టార్ట్ చేసామంటే ఇంకా ఆల్రెడీ గందరగోళంగా ఉంటుంది కదా కిచెన్ అంతా కూడా. ఇంకా ముందు రోజే ఇలా నేను ఇడ్లీ బ్యాటర్ అంతా రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. చక్కగా పొంగి ఉంది, మంచిగా బాగా పొంగిందనమాట ఇడ్లీ బ్యాటర్ వచ్చేసి. ఇంక ఇదంతా కూడా రెడీ చేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి చట్నీ రెడీ అయిపోయింది. చట్నీకి పోపు పెట్టేస్తున్నాను. నేనైతే చట్నీకి పోపు లేకపోయినా తినేస్తాను. మా వారు కంపల్సరీగా చట్నీకి పోపు ఉండాలని అంటారనమాట. తిరుగుమాత లేకపోతే తినేటప్పుడైనా మరీ పెట్టమంటారు. ఇంక అందుకు నేను ఇంకా అలవాటు చేసేసుకున్నాను. ఇక్కడ తిరుమాత కూడా పెట్టేసి రెడీ అయిపోయింది చట్నీ కూడా. ఇంక ఇక్కడ సాంబార్కి వచ్చేసి నేను ఇలా సపరేట్గా పప్పు ఉడకబెడతాను, అలాగే సపరేట్గా కూరగాయలన్నీ కూడా ఉడకబెడతాను అనమాట. ఇవి ఉడికేటప్పుడు కొంచెం సాల్ట్ వేస్తే మనకి తినేటప్పుడు చప్పగా అనేది ఉండదన్నమాట. అందుకు ఇలా నేను ఉడికేటప్పుడు కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకుంటాను ఈ కాయగూరలన్నీ కూడా. ఇంకా ఇక్కడ వచ్చేసి పప్పు అంతా కూడా రెడీ అయిపోయింది అనమాట. అంతా నీట్గా మెదిపేసి అన్న రెడీగా పెట్టేసుకున్నాను. చింతపండు రసం అన్నీ వేసేసాను అనమాట ఆల్రెడీ. ఇంక ఇక్కడ తిరుగుమాత పెట్టేస్తున్నాను. ఇందులోనే మనం సాంబార్ వేయాలన్నట్టు నేను ఇందులోకి తిరుమాత అన్నీ పెడుతున్నాను అనమాట. కాకపోతే సాంబారు ఎక్కువ క్వాంటిటీ అవడం వల్ల నేను ఇంకా కుక్కర్లోకి షిఫ్ట్ చేసేసాను అనమాట. తిరువాత వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసేసాను. ఉల్లిపాయలు అన్నీ వేగిన తర్వాత ఇక్కడ కుక్కర్లోకి మనం ఉడికించుకున్న వెజిటేబుల్స్ కూడా వేసేసి ఇంకా ఇందులోకి తిరుగుమాత కూడా వేసేసాను అనమాట. ఇంత సాంబారు ఆ చిన్న బౌల్లో పట్టదనేసి ఇంకా ఇందులోకి తిరుగుమాత కూడా షిఫ్ట్ చేసేసాను. ఇంక ఇప్పుడు గ్యాస్ మీద పెట్టేసి మరి ఒకసారి ఇదంతా కూడా తిరుమాత వేసేసాం కదా, ఇందులోకి ఇంకా సాంబార్ పొడి, కారం పొడి, అలాగే పసుపు, బెల్లం వేస్తే చాలా బాగుంటుందండి. టేస్ట్ వచ్చేసి ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందన్నమాట. ఒక 2 టీ స్పూన్లు వచ్చేసి చిన్న టీ స్పూన్లు బెల్లం వేసేసాను. అలాగే కారం కూడా కొద్దిగా వేసేసి, మనం ఆల్రెడీ సాల్ట్ వెజిటేబుల్స్ ఉడకబెట్టుకునేటప్పుడు వేసాం కాబట్టి ఇప్పుడు చూసుకొని వేసుకోవాలన్నమాట. అన్నీ వేసేసి అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇది జస్ట్ మనకి బాగా ఒక 2 పొంగులు ఇస్తే సరిపోతుంది అంతే. ఆల్రెడీ పప్పు ఉడకపెట్టాం, వెజిటేబుల్స్ అన్నీ ఉడికాయి. ఇది ఓన్లీ ఎసిరు మరలే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది అంతే. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పాత్రకంతా నీట్గా ఆయిల్ గ్రీస్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆల్రెడీ మనకి ఇడ్లీ బ్యాటర్ బాగా పొంగి ఉంది. ఒక చిటికెడు వంట సోడా వేసేసి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. మీరు ఇది కలిపేటప్పుడే చూడండి ఎంత మంచిగా పొంగి ఉందో, చాలా బాగా పొంగింది. నేనైతే ఒక 3 కప్పులు వచ్చేసి ఇడ్లీ రవ్వ తీసుకుంటే ఒక కప్పు మినపప్పు అనేది తీసుకుంటాను అనమాట. నేను వచ్చేసి మినపప్పు గుండు మినపప్పే తీసుకుంటాను, బేడలు కాదు, గుండు మినపప్పే ఒక కప్పు తీసుకుంటాను. అలా తీసుకుంటాను అనమాట. చాలా సాఫ్ట్గా తెల్లగా మల్లెపూలాగా ఉంటాయన్నమాట. అసలు ముట్టుకుంటే స్పంజి లాగా ఉంటాయి, చాలా బాగుంటుంది. 3 కప్పులు ఇడ్లీ రవ్వకి ఒక కప్పు ఉద్ది మినపప్పు వేసి చూడండి, మీకే తెలుస్తుంది, చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయి. ఇంక ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లోకి పెట్టేశాను. ఈ లోపల చక్కగా మనకి సాంబార్ కూడా రెడీ అయిపోయింది. చివర్లో ఫైనల్ టచ్గా కొత్తిమీర వేస్తే ఆ టేస్టే వేరు కదా. కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఇంకా స్టవ్ ఆల్రెడీ కట్టేసాను అనమాట. ఇంకా ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు ఇంకా ప్లేట్ పెట్టేసుకోవడమే. టేస్ట్ అయితే చూసాను, అంతా కరెక్ట్గా సరిపోయిందనమాట ఈవెన్గా. సాంబార్ ఖచ్చితంగా ఉండాలి ఇడ్లీ ఉంటే, అందుకు ఇంకా నేను చేసేస్తాను అనమాట. ఇంకా రైస్ లెక్క కూడా ఉంటుంది కదా అన్నట్టు. ఇంకా పిల్లలకి టైం అవుతుందనేసి ఇంకా నీళ్ళు ఒక పక్క పెట్టేశాను. అంట్లన్నీ అలా గజిబిజిగా ఉంటుంది కదా మార్నింగ్, తెలిసిందే కదా హడావిడి. ఇంకా దీపం పెట్టకూడదు 5 డేస్ అనమాట, నెలసరి కాబట్టి. ఇంకా బెడ్షీట్లు అన్నీ కూడా అప్పటికే మార్నింగ్ లేవంగానే ఫస్ట్ బెడ్షీట్లు అన్నీ కూడా మిషన్కి అనేది వేసేసాను అనమాట. అది చూపిస్తున్నాను, మొత్తం బెడ్షీట్లను తీసేసి వేసేస్తాను నేను. ఇంకా మనం దీపం పెట్టుకోవాలంటే ఇల్లంతా నీట్గా కడిగేసుకోవాలి కదా, కాబట్టి ఇంకా మిషన్కి అనేది మార్నింగ్ లేవంగానే ఫస్ట్ బెడ్షీట్లు అన్నీ కూడా వేసేసాను అనమాట. ఇంకా బయట నీళ్ళు చల్లి ముగ్గు పెట్టాను, కానీ ముగ్గు అనేది నీళ్ళు చల్లేసాను కానీ కాసు వచ్చి ముగ్గు అయితే పెట్టలేదనమాట. ఇంకా మళ్ళీ పిల్లలు వెళ్ళిన తర్వాత మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకుని అప్పుడు సాయంత్రం దీపం పెట్టుకోవచ్చు అన్నట్టు ఇంకా వదిలేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి మనకి రెడీ అయిపోయాయి ఇడ్లీలు వచ్చేసి చాలా స్పంజీగా చాలా తెల్లగా మంచిగా ఉంటాయన్నమాట. ఇలా కడగండి, మీరు ఉప్పు వేసి కూడా కడగండి. అలాగే 3 కప్పులకి ఒక కప్పు మినపప్పు వేయండి, మీకే తెలుస్తుంది. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా టీ కాఫీ మానేసాను మార్నింగ్ టైము. గ్రీన్ టీ కానీ ఇలా డిటాక్స్ ఏదో ఒకటి తీసుకుంటాను అనమాట. ఇంకా అది కూడా పెట్టేసుకున్నాను ఒక పక్క. ఇంకా ఇవి వచ్చేసి కొంచెం చల్లబడాలి కదా, మనం వెంటనే తీసామంటే అవి అతుక్కుపోతాయి ఇడ్లీ వచ్చేసి. కాబట్టి కొంచెం అలా ఒక 2 సెకండ్లు అలా వదిలేసామంటే మనకి చక్కగా ఇడ్లీలు అనేది వచ్చేస్తాయి. అందరికీ తెలిసిందే ఈ టిప్పు, అందుకు అలా పక్కన పెట్టేశాను అనమాట. చక్కగా ఇడ్లీలన్నీ కూడా రెడీ అయిపోయాయి. హాట్ బాక్స్ పెట్టేస్తున్నాను చల్లబడకుండా ఉండటానికి అనమాట. మా వారికి క్యారేజ్ షాప్ దగ్గరికి తీసుకురమ్మన్నారు, అందుకు ఇంకా తనకి హాట్ బాక్స్లోనే పెట్టేశాను. ఇంక ఇక్కడ పిల్లలకి అనేది ఇంకొక వాయి పెట్టేస్తాను అనమాట. స్టవ్ మీద వచ్చేసి వాళ్ళ క్యారేజ్కి ఇక్కడ తినడానికి కావాలి కదా. చూడండి ఎంత స్పంజీగా ఉన్నాయో, ఎంత సాఫ్ట్గా ఉంటాయో, చాలా బాగుంటాయి. ఇలా ట్రై చేయండి ఒకసారి. మనకి ఇడ్లీ కడిగేటప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసి కడిగితే కన్నా మంచిగా మనకి తెల్లగా వస్తుంది అనమాట ఇడ్లీలు కూడా. ఇంక ఇక్కడ పిల్లలకి క్యారేజ్ కూడా కట్టేస్తున్నాను అనమాట. మా చిన్నమ్మాయికి ఏమిటంటే టిఫిన్ ఐటము ఇడ్లీలు చాలా ఇష్టము, అందుకు తను తిని క్యారేజ్ కూడా అవే కట్టుకెళ్తుంది. ఇంకా మా పెద్దమ్మాయికి ఏవి పెట్టినా తినేస్తుంది అనమాట. పలాని అని తనేం కోరికలు కోరదు, ఏం అడిగినా మా చిన్నదే అడుగుతుంది. నాకు ప్రొద్దున్న క్యారియర్ బాక్స్కి పలాంది కావాలని అడుగుతుంది అనమాట. కాబట్టి ఇంక వాళ్ళు తినరు అనే ఉద్దేశంతో వాళ్ళు అడిగింది నేను చిన్నమ్మాయి అడిగింది కొంచెం ఎక్కువ చేయడానికి ప్రిఫర్ చేస్తాను అనమాట. అంతే కదా, వాళ్ళు తినకుండా వస్తే కొంచెం బాధ వేస్తుంది సాయంత్రం వరకు కదా, పాపం ప్రొద్దున్న ఏం తినిపోతారు అన్నట్టు ఇంక తను అడిగిందే చేస్తాను. ఇంక ఇక్కడ నేను ఇంకా టీ తీసుకున్నాను.
గ్రీన్ టీ అనేది పిల్లలు తింటూ ఉన్నారనమాట. టైం అవుతుంది. నేను ఇక్కడ వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు చూసుకున్నా, మొహం కడుక్కొని వచ్చాను కానీ బొట్టు పెట్టుకోలేదు. వాళ్ళకి టైం అవుతుంది అనే ఉద్దేశంతో టెన్షన్ హడావిలోనూ ఉన్నాను అనమాట. క్యారేజ్ కట్టాలి, ఇంకా జుట్లు వేయాలని ఆ ఉద్దేశంలో ఉన్నాను. మొహం కడుక్కొని వచ్చాను, ఇంకా అలానే టీ తాగేస్తున్నాను అనమాట. మార్నింగ్ అందరికీ ఇలానే ఉంటుంది కదా హడావిడి. ఈ వీడియో అంతే. ఈ వీడియో నచ్చినట్లయితే please do subscribe to my channel.